క్రైస్తవ జీవితం కృపా కేంద్రీకృత జీవితం. క్రైస్తవ జీవితం కృపా కేంద్రీకృత జీవితం. Christian life is grace centered life. కృపా కేంద్రీకృతమైన జీవితాన్ని జీవించే మనకు కృప అంటే ఏంటో తెలియాలి, అది చేసే పనులేంటో కూడా మనకు తెలియాలి. ఇప్పుడు ఒక విషయం మీతో చెప్తాను, మీరు నా జవాబు చెప్పండి. ఎందుకంటే 2 రోజులుగా మీరు వాక్యం వింటున్నారు కాబట్టి మీరు చెప్పగలుగుతారని నేను అనుకుంటున్నాను. కృప అనే మాటకు అర్థం ఏంటి? యోగ్యత లేని వారికి యోగ్యతను కలిగించేది, అర్హత లేని వారికి అర్హతను కలిగించేది. ఏమండి, చాలా చక్కగా మీరు అర్థమయ్యే తెలుగులో చెప్పారు. నేను కృపకు అర్థం చెప్తాను, మీకు అర్థమైతే ఒట్టు. నేను కృపకు అర్థం చెప్తాను, మీకు అర్థమైతే ఒట్టు. అది అచ్చు తెలుగులో నేను కృపకు అర్థం చెప్తా. కృప అనే మాటకు అర్థం ఏంటనంటే నిర్హేతుక జయామాన కటాక్షం. మీకేమర్థమైంది చెప్పండి? నిర్హేతుక జయామాన కటాక్షం, అది కృపకు అచ్చు తెలుగు అర్థం. సరే, ఈ పదం కొంచెం అర్థం అవడం కష్టమవుతుందని, అదేనమ్మా మీరు చెప్పిన మాటలే. అర్హత లేని వారికి అర్హతనిచ్చేది, అయోగ్యునకు యోగ్యునిగా చేసేది, దానినే కృప అంటాము. అచ్చు తెలుగులో నిర్హేతుక జయామాన కటాక్షం అని అర్థం. బైబిల్ దేవుడు ఆయన కృపగల దేవుడు, అనర్హులకు అర్హతను కలిగించేవాడు. ఇలా మీకు జ్ఞాపకం చేస్తాను, వినండి. ఇక్కడ కూర్చున్న మనందరి దగ్గరకు ఆయన తన సువార్త మాటలు పంపిస్తున్నాడు. ఏం అర్హత ఉందని ఆయన వాక్యం నీ వరకు పంపాడు? నీతిమంతురాలువనా, పరిశుద్ధుడువనా, బాగా జ్ఞానం కలిగిన వాడువనా, లేక నువ్వు చాలా అందమైన దానివనా, లేక నువ్వు చాలా బలమైన వాడివనా, లేక నీకు బంధు బలగం అధికంగా ఉన్నారనా? ఏముందని దేవుడు తన సువార్త మాటల్ని నీ వరకు పంపించాలి? ఇది అర్థమైనటువంటి పౌలు భక్తుడు ఒక చోట ఇలా రాశాడు, చూపిస్తాను చూడండి. తెస్సలోనికు రాసిన రెండో పత్రిక 2వ అధ్యాయం తెస్సలోనిక రాసిన రెండో పత్రిక 2వ అధ్యాయం నేను చదువుతాను చూడండి, 16వ వచనం. మన ప్రభువైన యేసుక్రీస్తును మనలను ప్రేమించి కృపచేత నిత్యమైన ఆదరణయు శుభ నిరీక్షణయు అనుగ్రహించిన మన తండ్రైన దేవుడు మీ హృదయములను ఆదరించి ప్రతి సత్కార్యమందు ప్రతి సద్వాక్యమందును మిమ్మును స్థిరపరచునుగాక. సువార్తలో ఉన్నటువంటి నిత్యమైన ఆదరణ, సువార్తలో ఉండేటువంటి శుభ నిరీక్షణ, ఈ సత్యాలతో కూడిన సువార్త మన వరకు పంపడానికి కారణం ఆయన కృపచేత. అలాగనే దేవుడు తన సువార్త ద్వారా మనల్ని పిలుస్తున్నాడు కదా. సువార్త ద్వారా పిలవడానికి మళ్ళీ మన అర్హత ఏంటి అంటే మరొక వచనం చూపిస్తాను చూడండి. గలతీ పత్రిక 1వ అధ్యాయం 6వ వచనం. గలతీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 6వ వచనం ఏంటమ్మది? క్రీస్తు కృపచేత మిమ్మును పిలిచిన వాడు అని రాసి ఉంది. సువార్తను మన యొద్దకు పంపడం వెనుక ఆయన కృపే. సువార్త ద్వారా ఆయన మనం పిలవడం వెనుక ఉన్నది ఆయన కృపే. అందుకనే సువార్తను విని ఆయన పిలుపునందుకొని వచ్చినటువంటి వాళ్ళు కృపాప్రవేశం చేసిన వాళ్ళట. పౌలు ఈ మాట కృపాప్రవేశాన్ని గూర్చి రోమాపత్రిక 5వ అధ్యాయం 2వ వచనంలో చెప్తాడు. రోమాపత్రిక 5వ అధ్యాయం 2వ వచనం, మరియు ఆయన ద్వారా మనము విశ్వాసం వలన ఈ కృపయందు ప్రవేశము గలవారమై, చెప్పండి, దేని యందు ప్రవేశం? కృపయందు ప్రవేశం. కృప వలనే సువార్త మన వరకు వచ్చింది. కృపతోనే దేవుడు మనల్ని పిలుస్తున్నాడు. అది విన్న మనం దేవుని కృపలోనే మనం ప్రవేశించాం. అందుకే క్రైస్తవుల దగ్గర ఏది మాట్లాడినా కృప అనే మాట ఉంటుంది. నువ్వు ఎగ్జామ్స్ పాస్ అయిపోయావంట కదా, మంచి మార్కులు వచ్చాయంట కదా, అవునండి, ఏదో దేవుని కృప వలన. మీ నాన్నగారు మంచి ఇల్లు కట్టారంట కదా, అవునండి, ఏదో దేవుని కృప వలన. నీకు పెళ్లి సంబంధం కుదిరిందంట కదా, అవునండి, ఏదో దేవుని కృప వలన. నీకు ఉద్యోగం వచ్చిందట కదా, కంగ్రాచులేషన్స్, అవునండి, ఏదో దేవుని కృప వలన. మనం ఏది మాట్లాడినా కృప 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 అని మాట్లాడతాం. ఎందుకంటే మన శక్తి, మన సామర్థ్యాలు, మన అర్హత, మన యోగ్యతలను బట్టి మనం ఏదైనా సంపాదించుకోవలసి వస్తే మనం సంపాదించుకోవలసింది ఒకటే ఒకటి, అది నరకం.
మన అర్హత, మన యోగ్యత, మన శక్తి, మన సామర్థ్యాలను బట్టి మనం సంపాదించుకునేది ఏదైనా ఉంది అంటే అది నరకమే. కానీ ఈ రోజున మనం కలిగి ఉన్నది ఏదైనా కానీ అది దేవుని కృపచేతనే దేవుడు మనకు అనుగ్రహిస్తా ఉన్నాడు. అందుకనే క్రైస్తవ జీవితం ఏమి జీవితం అన్నాను? కృపా కేంద్రీకృత జీవితం అన్నాను. నేను విశాఖపట్నంలో ఒక 20 సంవత్సరాల పైగా ఒక ఆంటీని ఎరుగుదును. వినండి, నేను ఎక్కడ మీటింగ్కి వచ్చానో అని తెలిసినా బైబిల్ ఇంత దెబ్బ నోట్స్ పట్టుకొని వస్తుంది ఆమె. ఎందుకంటే వాక్యాలు ఎక్కువ చెప్తానేమో, అవన్నీ రాసేసుకుందామని ఆవిడకు ఒకటే ఉబలాటం. ఆమె రిటైర్డ్ ఎంప్లాయీ, మళ్ళీని ముసలిది అయిపోయింది, అయినా వాక్య ప్రేమికురాలు. బైబిల్ ఒక దెబ్బ నోట్స్ పట్టుకుని వచ్చి ఆ ఫ్రంట్ లైన్లో కూర్చొని చక్కగా వాక్యాలన్నీ రాసుకుంటా ఉంటది. సరే, ఒకసారి ఎప్పుడు కలిసి అడుగుతుంటానులేండి, ఆంటీ ఎలాగున్నారు అని. నేను ఏమి జవాబు ఎదురు చూస్తున్నానంటే ఆవిడ దగ్గర నుంచి, బాగున్నాను స్వామి, ఏదో దేవుని కృపచేత అని అంటదేమో అని 20 సంవత్సరాల పైగా చూస్తున్నాను. నేటికి ఆవిడ ఆ మాట చెప్పడంలా. ఆంటీ ఎలాగున్నారు అంటే, బాగున్నారా అంటే, ఏం బాగులే బాబు అంటది. ఆమె డిస్ట్రిక్ట్ ఆఫీసర్గా రిటైర్ అయింది, మంచి పెన్షన్ వస్తున్నది. అంకుల్ గారు కూడా డిస్ట్రిక్ట్ ఆఫీసర్గా రిటైర్ అయినాడు, ఆయన పెన్షన్ వస్తుంది. ఒక కొడుకేమో కెనడాలో ఉన్నాడు, మరో కొడుకేమో లండన్లో ఉన్నాడు. రెండు చేతుల సంపాదిస్తున్నారు. మంచి అంతఃపురం లాంటి ఇల్లు, ఇంటి ముందు ఖరీదైన కారు, అన్ని సుఖాలున్నాయి. కానీ ఆంటీ బాగున్నారా అంటే, ఏం బాగులే బాబు అంట. మరి బాగున్నాను దేవుని కృపచేత అని ఎప్పుడంటది అని అనుకుంటున్నానంటే పెట్టెలోకి వెళ్ళాక అంటదే మరి. అప్పుడు నాకు వినపడదు కాబట్టి మీరు వచ్చి విన్నాక చెప్పండి. పెట్టెలోకి వెళ్ళిన ముసలిది బాగున్నానులే దేవుని కృపచేత అందని నాకు చెప్పండి, సంతోషిస్తాను. అంటే ఆమె నోట్లో నుంచి ఆమె కలిగినవన్నీ దేవుని కృపచేత పొందిన, నేను దేవుని కృపను బట్టి పొందాను బాగున్నాననే మాట రావడం లేదు. కొంతమంది కృపకు కృతజ్ఞత కలిగి ఉండరు. కృపకు కృతజ్ఞత లేని వారు మా శక్తి, మా సామర్థ్యం, మా నీతి, మా యథార్థత, మా పరిశుద్ధతను బట్టే మేమన్నీ కలిగి ఉన్నాము అని అనుకుంటారు. నిన్ను ఒక ఇంట్లో దేవుడు పుట్టేదానికి అవకాశం ఇచ్చాడు. పేద కుటుంబమో లేక సంపన్న కుటుంబమో, అన్ని ఉన్న కుటుంబమో, ఏమీ లేని కుటుంబమో, కానీ ఆ కుటుంబంలో నువ్వు పుట్టడం మంచిదనుకోని దేవుడిచ్చాడు. ఎప్పుడైనా ఆ కుటుంబాన్ని బట్టి దేవా నీకు కృతజ్ఞతలు, మంచి అమ్మనిచ్చావు, మంచి నాన్ననిచ్చావు, పేదవారైనా వాళ్ళ కడుపు కాల్చుకుంటూ నన్ను పెంచుతున్నారు అని ఎప్పుడైనా ఆయన దేవునికి కృతజ్ఞత చెప్పావా?
మా అమ్మ నాన్నకు చిరిగిన బట్టలున్నా గాని నాకు మాత్రం అందమైన బట్టలతో నేను ఉండాలని వాళ్ళు చిరుగు బట్టలు వేసుకుని మంచి బట్టలు వేసి నన్ను కాలేజీలకు పంపిస్తున్నారు అమ్మా నాన్న. దేవా వారిని బట్టి నీకు నిండు వందనాలు అని ఎప్పుడైనా చెప్పావా? నువ్వు సుఖముగా నిద్రపోలేకపోతే కాలేజీకి స్కూల్కి వెళ్ళలేవని వాళ్ళు నేల మీద చాపేసుకుని పడుకొని నీకు మంచం మీద మంచి మెత్తని పరుపేసి అక్కడ పడుకోబెట్టారే, అలాంటి పేరెంట్స్ని బట్టి ఎప్పుడైనా ఇది నీ కృప బాబు, నీవు ఇలాంటి మంచి పేరెంట్స్ ఇచ్చినందుకని ఎప్పుడైనా కృతజ్ఞత చెల్లించావా? ఒక్కసారి సొసైటీలో చూడండి, విజయవాడ రైల్వే స్టేషన్లోకి రండి, మూడో అంకెలాగా ఇలా అయిపోతారు కొంతమంది మీలాంటి యవ్వనస్తులు. ఒంటి మీద సరైన వస్త్రం లేక, చలికి తట్టుకోలేక. ఈరోజు ఉదయమే నేను విజయవాడలో ట్రైన్ ఎక్కితే ఆ ప్లాట్ఫారం మీద మూడో అంకె అయిపోతున్నాడు ఒకడు. అమ్మా నాన్న లేరు, కిందనేమో పరుపు లేదు, కప్పుకోవడానికేమో దుప్పట లేదు. ఇంకా ఆ ప్లాట్ఫామ్ మీద చూస్తుంటే ఎవరో తినేసి పడేసిన ఇడ్లీ ముక్కలు, పూరి ముక్కలు ఆ డస్ట్బిన్ లో పడేస్తే అది తీసుకొని ఒక ఇడ్లీ ముక్క తిందామని, ఒక పూరి ముక్క తిందామని తింటున్న వారి వైపు అలా గమనిస్తున్న మీలాంటి యవ్వనస్తులు ఇంతమంది ఉన్నారు సొసైటీలో. చూడండి ఒకసారి విజయవాడ వచ్చి, లేకపోతే హైదరాబాద్ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ దగ్గర చూడండి. వాళ్ళకంటే మీ అమ్మ నాన్న మీకు సాంఘిక స్థితి ఇచ్చారుగా, మంచి గుడ్డలే ఇచ్చారుగా, మంచి భోజనమే పెట్టారుగా. ఇవన్నీ పొందడానికి నీ దగ్గర ఉన్న అర్హత ఏమిటి? భలే సీరియస్గా ఆలోచిస్తున్నారు మీరు. ఆలోచించాలి ఈరోజు మీరు, ఎందుకంటే మీటింగ్లు ఇదే చివరి రోజు, మరొక రోజు ఇక్కడ లేదు గనక సీరియస్గా మీరు ఆలోచించాలి ఈ పూట. కనుక ఇప్పుడు చెప్పగలవా, ఈ రోజు నేను ఏమై ఉన్నానో అది దేవుని కృప వలననే అయ్యున్నాను అనే మాట నీ దగ్గర లేకపోతే సోలా గ్రాటియా అనే మీటింగ్ అర్థం లేదు, ఒక పరమార్థము లేదు. క్రీస్తు కృప మాత్రమే అనే అంశంతో ఇప్పటికే మీరు 4-5 సందేశాలు విన్నారు కదా. కనుక ఇప్పుడు ఈ ఉదయకాలం చివరి రోజు నేను మీకు జ్ఞాపకం చేసే మాట ఏంటో తెలుసా? కృప అనగా అనర్హులైన వారికి అర్హతనిచ్చేది, అయోగ్యులైన వారికి యోగ్యత కల్పించేది. ఈ రోజు మనం ఏమి కలిగి ఉన్నామో అది ఆయన మహాకృప తప్ప ఈ రోజు మన శక్తి మన సామర్థ్యాలు కావు అని ముందు మీ మనసులో పడితే వినండి, ప్రేమ కలిగిన దేవుడు ఆయన కృప చూపడానికి ఇష్టపడ్డాడు. ఇప్పుడు ఆ కృప ఏం చేస్తుందో మూడే మూడు సంగతులు మనం చదివిన భాగంలోంచి చెప్పి మొదటి వర్తమానం నేను ముగిస్తాను.